ఈ ఎన్నికలు స్పష్టంగా ఆదోని కాపాడుకోవాలనుకుంటున్నామా లేదా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేద్దామనుకుంటున్నామా అనే ఒకే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది ఒకే ఒక విషయాన్ని మీరు తేల్చాల్సిన అవసరం ఉంది నాకు కాదు ఆదోని కోసం ఓటు నాకు కాదు ఆదోని కాపాడుకోవడం కోసం ఓటు వేయండి నాకు కాదు ఆదోని అభివృద్ధి కావాలంటే ఓటు ఇవ్వండి ఒకే ఒక్క మాట చెబుతాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ మౌలిక సదుపాయాలతో పాటుగా మీకు కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తాను ఇప్పుడు అమ్మ అక్కలు ఇక్కడ చాలామంది ఉన్నారు వీళ్ళకందరికీ నీళ్లు కావాలా నీళ్లు లేకుండా ఇల్లులా గడుస్తుంది ప్రతిరోజు శుద్ధమైన నీళ్ళు ఇవ్వడానికి ఈ ఊరికి వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు పంపిస్తే దాన్ని ఖర్చు పెట్టి కొళాయిలు కూడా ఇవ్వలేని చేతగాని ఎమ్మెల్యే ఈ ఊరిలో ఉన్నాడంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి ఒకే ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తాను ఈ ఊరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను ఈ ఊరిని మంచి దశలో మిగతా ఊర్లతో ఎలా అయితే పోటీ పడి ఎదిగే అవకాశాన్ని నేను తీసుకొని వస్తాను దానికి అవసరమైన నిధుల్ని అవసరమైతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాను అవసరం అనుకుంటే నరేంద్ర మోదీ గారితో మాట్లాడి తీసుకురాగలిగిన సత్తా నా దగ్గర ఉంది నేను ఊరి కోసం పోట్లాడుతూ ఉన్నాను నా కోసం పోట్లాడతలేదు నేను మిమ్మల్ని అందరినీ ఒకే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఒక్కసారి ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి ఒకే ఒక్క ఓటు వేయండి ఇప్పటికీ ఎంతోమందికి ఓట్లు ఎంతో మందిని ఎమ్మెల్యేలు చేశారు ఎంతో మందిని ఎంపీలు చేశారు అయ్యా ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు మీరు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మిమ్మల్ని మోసం చేసినాడు మిమ్మల్ని దగా చేసినాడు మీకు రావాల్సిన డబ్బులన్నింటినీ కూడా ప్రభుత్వం నుంచి అవన్నీ కూడా మధ్యలో ఉండి కొట్టేసినాడు ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుని ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా రెండు చేతులు ఎత్తి వేడుకుంటా ఉన్నాను నమస్కారం మీకందరికీ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటై ఉంటుంది కాకపోతే నాకు ఓటు వేయాల్సిన సందర్భంలో మీరు కమలం గుర్తు మీద ఓటేయాల్సి ఉంటుంది నా గుర్తు కమలం గుర్తు ఈసారి ఎన్నికల్లో మీకు రెండు ఓట్లుంటాయి రెండు మిషన్లు ఉంటాయి ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తుంటుంది అక్కడ సైకిల్ కానీ ఇంకే గుర్తు కూడా ఉండదు రెండవ వరసలో ఒకటో నెంబర్ కాకుండా రెండవ నెంబర్లో కమలం గుర్తు కనపడుతుంది నా పేరు డాక్టర్ భరత సారథి అని కనపడుతుంది అక్కడ నొక్కేయాలి రెండవ మిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ కమలం గుర్తు ఉండదు కేవలం సైకిల్ గుర్తు మాత్రమే అది ఎంపీ కోసం వేసే గుర్తు ఆ మిషన్లో సైకిల్ గుర్తు మీద మీరు నొక్కి అఖండ విజయాన్ని సాధించండి రెండో విషయం కూడా మీరందరికీ తెలియజెప్పాల్సింది ఏంటంటే ఓటు వేసే సందర్భంలో చాలామంది ఒక తప్పు చేస్తారు ఓటు మిషన్ ఉన్నప్పుడు ఓటు మిషన్లో లోపల మీకు ఓటు వేయమని చెప్పినప్పుడు వేలుతో నొక్కేటప్పుడు టక్కన అట్లా నొక్కి తీసేస్తా ఉంటారు రెండు సెకండ్లు కూడా పెట్టకుండా అలా చేస్తే మీ ఓటు ఇన్వాలిడ్ అవుతుంది ఓటు పడదు మీరు ఓటు నొక్కాలనుకున్నప్పుడు మిషన్లో నొక్కంగానే గుయ్యమనే సౌండ్ వస్తుంది సౌండ్ పూర్తిగా ఆగిపోయిన తర్వాతనే వేలుని బయటకు తీయాలి ఇది ప్రజలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ మీరందరూ చెప్పాల్సిన అవసరం ఉంది చాలామంది అనుకుంటారు మనం అట్లా నొక్కంగానే కుయ్యమని స్టార్ట్ అవ్వగానే సౌండ్ మొదలవ్వగానే తీసేస్తారు వేలు అప్పుడు మీ ఓటు పడదు అట్లా చాలా ఓట్లు పడకుండా ఇన్వాలిడ్ అయినాయి రెండు వేల పంతొమ్మిదిలో ఆధ్వర్లో అందువల్ల ఈ విషయాన్ని మళ్ళీ చెప్తా ఉన్నాను మీరు వేలు పెట్టి నొక్కాలే కుయ్యమనే సౌండ్ మొదలవుతుంది సౌండ్ పూర్తిగా ఆగిపోయిన తర్వాత అంటే సుమారుగా పది నుంచి పన్నెండు సెకండ్లు ఆ సౌండ్ ఆగిపోయిన తర్వాతనే వేలును మిషన్లో నుంచి తీసేయాలి ఇది అందరికీ తెలియజెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఒక్కసారి నాకు అవకాశం ఇమ్మని కమలం గుర్తు గురించి మీరు మీ కుటుంబ సభ్యులకి స్నేహితులకి బంధువులకి అందరికీ చెప్పి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాను నమస్కారం